జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణుడు సృష్టికర్త బ్రహ్మను సృష్టించిన తరువాత ఆయనను మహాయోగ నిద్రలో శేషతలపైన తలపెట్టి తీర్థరూపంలో దర్శించిన బ్రహ్మదేవుడు, ఆహా narayana, ఓ మహానుభావుడా, నిన్ను శిలారూపకంగా పూజించాలనే కోరిక కలిగింది అని తపస్సు ఆరంభించారు. అతని తపస్సు వల్లే శ్రీమన్నారాయణుడు శిలారూపకంగా శ్రీరంగనాథుడిగా అవతరించి బ్రహ్మకు తన యొక్క రూపాన్ని ప్రసాదించారు. ఆ విగ్రహాన్నే బ్రహ్మ తన లోకంలో ఎంతో భక్తితో పూజించసాగారు. కాలం గడిచింది. సూర్యవంశాధిపతి ఇక్ష్వాకు మహారాజు తీవ్ర తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్న తర్వాత అప్పుడే బ్రహ్మ తన ఆరాధ్య విగ్రహాన్ని ఇక్ష్వాకు మహారాజుకి కులదైవంగా పూజించమని ప్రసాదించారు. అయోధ్యాధిపతి శ్రీరంగనాథుడిని ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజులు తరతరాలుగా పూజించేవారు. ఆయా రాజులలో శ్రీరాముడు కూడా ఉన్నారు. అయోధ్యాధిపతిగా పట్టాభిషేకమైన తర్వాత శ్రీరాముడు ఈ విగ్రహాన్ని విభీషణునికి కానుకగా ఇచ్చారు. ఇది అతని ధర్మాన్ని గుర్తించిన చిహ్నం. లంక వైపు బయలుదేరిన విభీషణుడు కావేరీ నదిలో ఓ మధుర ద్వీపంపై శాంతియుతంగా ఆ విగ్రహాన్ని ఉంచి పూజకి సిద్ధమయ్యారు. ఆశ్చర్యంగా ఆ విగ్రహం ఇక కదలకపోయింది. అప్పుడే ఆ దేవుడు ఇలా మాట్లాడసాగారు, ఇక్కడే నన్నుండనివ్వు, ఎల్లప్పుడూ లంక వైపు చూస్తూ ఆశీర్వదిస్తాను అని వరమిచ్చారట. శ్రీరంగనాథుడు శేషతలపైన విరాజిల్లుతూ దక్షిణాదిముఖంగా లంక వైపు దర్శనమిస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు లక్ష్మీదేవి కూడా ఉన్నారు. శేషశాయం అన్నది అనంతకాలాన్ని సూచిస్తుంది. చక్రం, శంఖం కలిగి ఉండే ఆయన చేతులు సృష్టిని కాపాడే శక్తికి ప్రతీకలుగా, పాదాలు దగ్గర ఉన్న పద్మం శుద్ధిని, మోక్షాన్ని సూచిస్తుంది. శతాబ్దాలుగా రాజులు ఈ ఆలయాన్ని విస్తరించుతూ దీనిని ప్రపంచంలో అతిపెద్ద క్రియాశీల హిందూ ఆలయంగా తీర్చిదిద్దారు. ఇది 108 దివ్య దేశాలలో మొదటిది. అలాగే 8 స్వయంభు Vishnu క్షేత్రాలలో ప్రధానం. ఇలా శ్రీరంగనాథుడి విశిష్టత, srirangam ఆలయం మహత్యం కాలాంతరాలకి కొనసాగుతుంది. ఆలయాన్ని ఆయన్ని పూజించడం అంటే సమస్త సృష్టిని అర్థం చేసుకోవడం, ఆధ్యాత్మిక చైతన్యాన్ని అందుకోవడం. మీకు కూడా శ్రీరంగనాథుని దివ్య కృపకు పాత్రులు కావాలంటే ఆయనపై భక్తి, ఆ స్థల పుణ్యాన్ని తెలుసుకోవాలి. ఈ కథనాన్ని మీ మిత్రులతో పంచుకోండి. జై శ్రీరామ్ narayana, జై శ్రీరంగనాథ. మీకు ఈ కథ నచ్చినట్టయితే.